ప్రైజ్ లార్డ్. ప్రతిరోజు క్రమం తప్పకుండా ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి నామం పేరట శుభములు ఆశీర్వాదములను ప్రకటిస్తూ ఉన్నారు. ప్రాముఖ్యముగా మరి ఈ యొక్క మంచి శుక్రవారము ఈ రోజున మనము ఈ రీతిగా కలుసుకోవటము ఎంతగానో ఆనందము సంతోషముగా ఉంది. మరి ప్రాముఖ్యంగా ఈ యొక్క సంవత్సరంలో సుమారుగా 52 వారాలు మరి రావటం జరుగుద్ది. అందులో మరి ఈ యొక్క శుక్రవారాలు అనేకమైనవి వస్తూ ఉండగా ఈ శుక్రవారాన్ని శుభ శుక్రవారము, మంచి శుక్రవారము అని పిలుస్తూ ఉంటామండి. మరి మిగిలినటువంటి రోజులలో శుక్రవారాన్ని మామూలుగా పిలుస్తూ ఉంటాం. మరి ఈరోజు శుక్రవారం అని ఎందుకు పిలుస్తారని సర్వసాధారణంగా ఎవరికైనా సరే ఆలోచన రావటం జరుగుద్ది. ఇందులో ఈ మంచి శుక్రవారము ఎలా అయింది అనేది ఆలోచన చేస్తే, ఆ పరలోకము నుండి ఈ భూలోకానికి పరమాత్ముడు దిగివచ్చి తన ప్రజల నిమిత్తము, ఈ లోకము నిమిత్తము ఆయన తన్ను తాను రిక్తునిగా మార్చుకుని ఈ లోకములో ఆయన ప్రాణమును పెట్టినటువంటి రోజు కాబట్టి ఈ శుక్రవారానికి ప్రాముఖ్యంగా మంచి శుక్రవారం అని మనం పిలుస్తూ ఉండటం జరుగుతూ ఉంటుంది. అదే ఆ పరమాత్ముడు ఈ లోకానికి మనుష్య కుమారుడిగా రాకుండా ఉండి ఉంటే, ఆయన ప్రాణమును పెట్టకుండా ఉండి ఉంటే ఈ రోజున మనము సాధారణమైన శుక్రవారముగా మనం పిలిచేవారం. కానీ ఆయన ప్రాణమును పెట్టినటువంటి శుక్రవారం కాబట్టి మంచి శుక్రవారం అని మనం పిలుస్తూ ఉన్నామండి. మరి ఈ కార్యక్రమాన్ని చూస్తున్న నువ్వెవరివైనా సరే నీకు ఈ రోజున ఆ యొక్క మంచి శుక్రవారపు హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. గుడ్ ఫ్రైడే యొక్క శుభాకాంక్షలను, అదే రీతిగా గుడ్ ఫ్రైడే తరపున హృదయపూర్వక వందనాలను యేసుక్రీస్తుల నామం పేరట నేను తెలియపరుస్తూ ఉన్నాను. అందుకు నేను ఎంతగానో ఆనందిస్తూ ఉన్నాను, సంతోషిస్తూ ఉన్నాను. ఎందుకనంటే ఆ మంచి మన జీవితంలోనికి రావటానికి ఆయన తన ప్రాణమును పెట్టి ఉన్నాడు కాబట్టి ఈ లోకంలోనికి, ఈ లోక అందరికీ కూడా ఈ శుక్రవారము మంచి శుక్రవారం అయింది. దేవుని జనాంగమా, ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నీవు మరి ఆయన యొక్క మరణమును గురించి మనం ఆలోచన చేస్తే, ఆయన తన ప్రాణమును పెట్టిన విధానమును గురించి ఆలోచన చేస్తే, మరి ఆయన ఏమన్నా తప్పు చేసి ఆయన ప్రాణాన్ని పెట్టాడా, ఎలా పెట్టాడు అనేది ఆలోచన చేస్తే, సర్వసాధారణంగా ఈ లోకంలోనికి వచ్చిన ఏ వ్యక్తి అయినా సరే మరణించడానికి మాత్రము ఎవరు కూడా ఇష్టపడరండి. ప్రాణాన్ని విడిచిపెట్టడము ఎన్ని బాధలైనా పడతారు, ఎన్ని శ్రమలైనా పడతారు, కానీ ప్రాణమును మాత్రము విడిచిపెట్టడానికి చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకనంటే ప్రాణము మీద అంత తీపి, అంత ఆ ప్రాణము మీద మక్కువను పెంచుకుని ప్రతి వ్యక్తి కూడా ఈ లోకంలో నడుస్తూ ఉంటాడు. అదే రీతిగా మరి ఈ యొక్క విధానములో ఒక ఆలోచన చేయాలి. ఈ రోజున ప్రభువైన యేసుక్రీస్తుల వారి నామము ద్వారా ఒక ఆలోచన చేస్తే, ప్రాముఖ్యంగా యేసుక్రీస్తుల వారి గురించి ఆలోచన చేస్తే ఆ ఆలోచన ఏ రీతిగా ఉంటుందంటే, ఆయన ఈ లోకములో ఏ రీతిగా నడవటం జరిగింది. ప్రాముఖ్యముగా ఆయన ఈ భూలోకానికి మనుష్య కుమారుడిగా వచ్చి ఆయన సంచరిస్తూ ఉండగా, ఆయన ఈ లోకములో ఉంటున్నటువంటి రోజులలో చిట్ట చివరి 7 రోజులు ఎంతో ప్రాముఖ్యమైన రోజులండి. ఆయన ప్రాణమును విడిచిపెట్టేటప్పుడు ఆ చివరి రోజులు అత్యంత ప్రాముఖ్యమైనది. మరి అదే రీతిగా అందులో ఈ శుక్రవారము కూడా ఎంతో ప్రాముఖ్యమైన రోజండి. ఆ రోజున యేసుక్రీస్తుల వారిని ఆయనను పట్టుకుని యెరూషలేమంతా కూడా ఆయనను తిప్పటం జరిగిందండి. యెరూషలేము యొక్క పట్టణములో ఆ యొక్క వీధులలో ఆయనను త్రిప్పుతూ ఆయనను మరి సుమారుగా ఉదయము 9 గంటలకు, శుక్రవారము పూట ఉదయము 9 గంటలకు ఆయనను మరి ఆ యొక్క గొల్గొతా కొండ యొద్దకు తీసుకుని వచ్చి, ఆ కొండపైకి తీసుకుని వచ్చి ఆయనను శిలువ మీద వేలాడతీయటము జరిగింది. దేవుని జనాంగమా, ఉదయము 9 గంటల నుంచి మధ్యాహ్నము 3 గంటల వరకు ఆయన ఆ యొక్క సిలువలో ఉంటూ ఆయన తన జీవితాన్ని ముందుకు నడిపించటం జరిగింది. దేవుని జనాంగమా, మరి అందులో మరి ఆయనతో బలంగా ఒక ఇద్దరు దొంగలను కూడా సిలువ వేయటం జరిగింది. ఎందుకని ఈ మాట నేను అన్నానంటే, ప్రాముఖ్యంగా మరి మత్తయి సువార్త 27వ అధ్యాయము 38వ వచనాన్ని కనుక చూస్తే, మత్తయి సువార్త 27వ అధ్యాయము 38వ వచనాన్ని కనుక చూస్తే అక్కడ ఏమని ఉంటుందంటే, మరియు కుడివైపున ఒకడును ఎడమ వైపున ఒకడును ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా సిలువ వేయబడిరి.
ఒకడేమో కుడి పక్కన, ఒకడేమో ఎడమ పక్కన బందిపోటు దొంగలండి. ఈ దొంగలకు కూడా ప్రభువైన యేసుక్రీస్తుల వారి తోపలంగా సిలువ వేయబడటము జరిగింది. దేవుని జనాంగమా, వాస్తవానికి వారిద్దరైతే గనక బందిపోటు దొంగలు కాబట్టి, పొరపాటు చేశారు కాబట్టి, తప్పు చేశారు కాబట్టి వారిరువురిని సిలువ వేయటం జరిగింది. కానీ నేను ప్రకటించే క్రీస్తు ఏ యొక్క తప్పుని పొరపాటుని ఆయన చేయలేదండి. దేవుని జనాంగమా, అయినప్పటికీ కూడా ఆయనను ఆ సిలువ పైకి ఎక్కించడం జరిగింది. దేవుని జనాంగమా, ఎందుకనంటే ఆయన సిలువ ఎక్కినది ఆయన మంచి రోజుని తన ప్రాణమును పెట్టి తద్వారా మనకి మంచి చేకూర్చబడాలి. మన జీవితాలకి, మన బ్రతుకులకి, మన యొక్క నడకలకి, మన యొక్క ఉద్దేశాలకి, మన యొక్క జీవిత యావత్తుకి కావలసినటువంటి ఆ మంచిని కలగజేయటానికి ఆయన సిలువ మీదకి ఎక్కటం జరిగింది. దేవుని జనాంగమా, అదే ఆ ఇద్దరు దొంగలైతే గనక తప్పు చేశారు కాబట్టి, బందిపోటు దొంగలు కాబట్టి, దోచుకునేవారుగా ఉన్నారు కాబట్టి, తప్పుడు పని చేసేవారుగా ఉన్నారు కాబట్టి వారిని ఆ సిలువ మీదకి వెక్కించడం జరిగింది అక్కడ ఉన్న ప్రభుత్వము, అక్కడ ఉన్న అధికారులు. కానీ నా యేసయ్య అయితే గనక ఏ తప్పు చేయకుండానే, ఏ పొరపాటు చేయకుండానే, ఏ యొక్క లోటుకి చేసిన వ్యక్తిగా ఉండకుండానే ఉన్నప్పటికీ కూడా నా యేసయ్యని కూడా ఆ సిలువ మీదకి ఎక్కించడం జరిగింది. దేవుని జనాంగమా, ఎందుకనంటే మనకి ఆ మంచి శుక్రవారపు ఆయన ప్రాణమును పెట్టటము ద్వారా, ఆయన సిలువకు వేయటము ద్వారా, ఆ సిలువలో ఆయన వేలాడటము ద్వారా మనకి కావలసినటువంటి మంచిని, ఈ లోకానికి కావలసిన మంచిని, ఈ లోకానికి కావలసినటువంటి విడుదలను, ఈ లోకమునకు కావలసిన సమస్తమును ఆయన నెరవేర్చి ఆయన ఇవ్వటానికి ఇష్టపడ్డాడు కాబట్టి ఆ సిలువ మీదకి రావటం జరిగింది. దేవుని జనాంగమా, ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నీవు కూడా ఆయన యొద్ద నుంచి నువ్వేం ఆశిస్తూ ఉన్నావో అది ఆయన నీకు ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. నువ్వు ఆయన యొద్ద నుంచి నువ్వేం కోరుకుంటున్నావో ఈ మంచి శుక్రవారం రోజున అది నీకు ఆయన అనుగ్రహించడానికి ఇష్టపడుతున్నాడు. దేవుని జనాంగమా, ఇదిగో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న నీవు నీ కొరకు ధనం ఇచ్చేవాళ్ళు ఉండొచ్చు, నీ మంచి చెడ్లు పట్టించుకునేవారు ఉండొచ్చు, నీ గురించి ఆరాలు తీసేవారు ఉండొచ్చు, కానీ ప్రాణము పెట్టేవారు మాత్రము ఎవ్వరు లేనేలేరు. ఎవరన్నా ఉన్నారంటే ఒక నా యేసయ్య మాత్రమే నీ కొరకు ప్రాణము పెట్టటానికి పెట్టినవాడుగా ఉన్నాడు అనేది నువ్వు గుర్తు ఎరగవలసినటువంటి రోజు ఈ మంచి శుక్రవారము. దేవుని జనాంగమా, ఆ విషయాన్ని నువ్వు తెలుసుకుని అంగీకరించి నడిచినప్పుడు నీ జీవితానికి కూడా కావలసినవన్నీ కూడా ఆయన సమకూర్చి నడిపించడానికి ఇష్టపడుతున్నాడు దైవ జనాంగమా. ఆ విషయాన్ని నువ్వు తెలుసుకో. ఆ బందిపోటు దొంగలలాగా ఆయన ఏదో తప్పు చేసి, ఆయన ఏదో పొరపాటు చేసి, ఆయన ఏదో నేరము చేసి ఆ శిలువ మీద వేలాడి ముందుకు నడవటం లేదు దైవ జనాంగమా. ఏ తప్పు లేకుండా, ఏ యొక్క ఇబ్బందులలో నడవకుండానే ఆయనను అక్కడున్న ప్రజలు, అక్కడున్న ప్రభుత్వము, అక్కడున్న అధికారులు ఆయన సిలువను ఎక్కటానికి గల కారకులుగా మార్చబడ్డారు. ఆ కారణము ఏమిటంటే, నిన్ను నన్ను ఈ మంచి శుక్రవారము రోజున సంతోషముగా, హ్యాపీగా ఉండటానికి, ఉల్లాసముగా నడవటానికి మాత్రమే ఆయన ఆ పరమును వీడి ఈ భూలోకానికి వచ్చి అటు రీతిగా ఈ లోకంలో నడవటం జరిగింది దేవుని జనాంగమా. మరి రెండో మాట కనుక మనం ఆలోచన చేస్తే, ఆయన ప్రాణమును ఎలా విడిచిపెట్టాడు అనేది ఆలోచన చేస్తే ఒకసారి చూద్దామండి. లూకా సువార్త 23వ అధ్యాయము 46వ వచనాన్ని కనుక చూస్తే, లూకా సువార్త 23వ అధ్యాయము 46వ వచనాన్ని కనుక చూస్తే, అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అనెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. యేసుక్రీస్తుల వారి ప్రాణము పోయే విధానములో కూడా ఎవరూ కూడా బలవంతంగా ఆయన ప్రాణాన్ని తీయలేదండి. అక్కడున్న వ్యక్తులు రకరకాల బాధలు పెట్టినా, రకరకాలుగా వేధించిన, హింసించిన, శోధించినా కూడా ఆ యొక్క ప్రాణము ఆ రీతిగా పోలేదండి. ఎందుకనంటే ఈ లోకములో ఉన్న వారందరి కోసము ఆయన ప్రాణమును ఆయనే పెట్టి ఉన్నాడు కాబట్టి. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. దేవునికే ఘనత మహిమ ప్రభావాలు కలుగునుగాక. ఆయన ప్రాణమును ఆయనే స్వయముగా ఈ భూలోకములో భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఉన్న వారందరి కోసము ఆయన తన ప్రాణమును విడిచిపెట్టడానికి ఇష్టపడ్డాడే కానీ ఎవరో సిలువ వేయటం వలనను, ఎవరో వేధించటం వలనను ఆయన ప్రాణము పోయే రీతిగా లేదండి. తన ప్రజల కోసము, తన ప్రజలు భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఉన్న ప్రజలందరి కోసము ఆయన తన ప్రాణమును తన్ను తానుగానే ఆయనకు ఆయనగానే విడిచిపెట్టడం జరిగింది దేవుని జనాంగమా. అందుకనే ఈ మాటను మరి యొక్క తరుణము చదివి వినిపించాలని నేను ఇష్టపడుతున్నాను. లూకా సువార్త 23వ అధ్యాయము 46వ వచనాన్ని కనుక చూస్తే, అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను అనెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. హల్లెలూయా. అందుకనే ఈరోజు మంచి శుక్రవారము. ఒకవేళ ఆయనను సిలువలో వేలాడదీస్తున్నప్పుడు, ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు వేలాడదీస్తున్నప్పుడు ఆయన ప్రాణము పోలేదండి. తనకు తానుగానే ఈ యొక్క ప్రాణమును, ఈ ఆత్మను దేవునికి అప్పగించుకుంటున్నాను అని చెప్పినప్పుడు, ఆ రీతిగా అప్పుడు మాట్లాడినప్పుడు ఆయన యొద్ద నుంచి ఆ ప్రాణము విడిచి వెళ్ళిపోవటము జరిగింది దేవుని జనాంగమా. అందుకనే యేసయ్య ఆయన ప్రాణమును ఈ లోకములో ఉన్న మనందరి కోసము ఆయన త్యాగము చేయటం జరిగింది. వెలకట్టలేని ఆయన ప్రాణము, వెలకట్టలేని ఆయన రక్తము, విలువ కట్టలేని ఆయన ప్రాణము, ఆయన రక్తమును ఆయన చేతులతో ఆయనే, ఆయన నోటి మాట ద్వారా ఆయనే విడిచిపెట్టడం జరిగింది దేవుని జనాంగమా. అందుకనే ఈ యొక్క రోజు మంచి శుక్రవారంగా, ఈ రోజున ప్రాముఖ్యముగా అట్టి శుక్రవారంగా ఉండటానికి గల కారణము మనం కూడా ఆలోచన చేయొచ్చు. చాలామంది చనిపోతూ ఉన్నారు, ప్రవక్తలు చనిపోతూ ఉన్నారు, వ్యక్తులు చనిపోతున్నారు. వారందరి ద్వారా ఈ లోకానికి కావాల్సింది వస్తుందా అంటే రానే రాదండి. ఎందుకని? వారి ప్రాణాలు వారి ఆధీనములో, వారి స్వాధీనములో లేనే లేవు. కానీ నా యేసయ్య ప్రాణము ఆయన స్వాధీనము, ఆయన ఆధీనములో ఉంది. నా యేసయ్య స్వాధీనములో, ఆధీనములో ఉన్నది కాబట్టి ఆయన ఆ పరమును వీడి ఈ లోకానికి వచ్చింది. ఆయన ప్రాణమును, ఆయన జీవితాన్ని ఈ లోకములో ఉన్న ప్రజలందరి కొరకు ఆయన పెట్టడానికి వచ్చాడు. కాబట్టి ఆయన ప్రాణము, ఆయన జీవితము, ఆయన ఆధీనము, ఆయన స్వాధీనములో ఉండటం జరుగుతుంది. మరి ఆయన ప్రాణమును విడిచిపెట్టింది ఈ లోకంలో ఉన్న ప్రజలందరి కొరకు. అదే మిగిలిన ప్రజలైతే వ్యాధులు వచ్చి మరణిస్తూ ఉంటారు, అదే రీతిగా వయసు అయిపోయిందని మరణిస్తూ ఉంటారు, అదే రీతిగా రకరకాల తెగుళ్ళతో మరణిస్తూ ఉంటారు. కానీ నా యేసయ్య ప్రాణము మాత్రము తనకు తానుగా, ఆయనకు ఆయనగానే ఆయన యొక్క తండ్రికి అప్పగించుకోవటం జరిగింది. ఎవరి కోసం అంటే ఈ లోకంలో ఉన్న మనందరి కోసమే. ఈ రోజున మంచి శుక్రవారముగా పిలువబడటం కోసం ఆయన మరణాన్ని మరణించడం జరిగింది కాబట్టి ఆయన మరణము ద్వారా ఈ రోజున మనం మంచి శుక్రవారముగా జరుపుకుంటున్నాం దైవజనాంగమా. ఈరోజు మంచి శుక్రవారము అయి ఉందంటే ఆయన ప్రాణమును విడిచిపెట్టాడు కాబట్టి, ఆ ప్రాణమును విడిచిపెట్టిన నిమిత్తము, ఆయన ప్రాణమును విడిచిన విధానమును బట్టి ఈ రోజున మనమందరము కూడా గుడ్ ఫ్రైడే, గుడ్ ఫ్రైడే అని మాట్లాడుకుంటూ ముందుకు నడుస్తున్నాం దైవ జనాంగమా. కాబట్టి ఈ కార్యక్రమాన్ని చూస్తున్న నీవు కూడా ఈ మంచి శుక్రవారపు ఫలాలను నీవు పొందుకోవాలని ఆయన ఎంతగానో ఆశపడుతున్నాడు దైవజనాంగమా. ఇదిగో ఆయన మంచి శుక్రవారం అని నేను ప్రకటిస్తూ ఉండగా, ఆయన నామము ద్వారా మంచి శుక్రవారము ఆయన ప్రాణమును విడిచిపెట్టడం ద్వారా ఈరోజు నీకును ఈ ప్రపంచానికి, మన దేశానికి, మన రాష్ట్రానికి, మన జిల్లాకు, మన పట్టణానికి, మన గృహానికి మంచి శుక్రవారముగా పిలువబట్టడం జరుగుతుందని నేను ప్రకటిస్తూ ఉండగా, అది ఆయన ప్రాణాన్ని విడిచిపెట్టిన రోజు కాబట్టి, ఆయన ప్రాణమును విడిచిన రోజు కాబట్టి ఈరోజు గుడ్ ఫ్రైడే అయ్యింది. కాబట్టి ఆ ఫలాలను నీవును నీ కుటుంబమును స్వతంత్రించుకోవాల్సిందిగా ప్రభువు పేరట నేను మనవి చేస్తున్నాను. నీవు స్వతంత్రించుకున్నప్పుడు ఆయన ఎంతగానో ఆనందిస్తాడు, ఆయన ఎంతగానో ఉల్లసిస్తాడు. ఆయన మన కొరకే ఆయన ప్రాణాన్ని పెట్టి ఈ శుక్రవారం శుభ శుక్రవారాన్ని సమాయత్తపరచడం జరిగింది దేవుని జనాంగమా. ఇదిగో ఆ ఫలాలను నువ్వు పొందుకో. ఆయన పెట్టిన ప్రాణమును బట్టి, ఆయన కార్చిన రక్తమును బట్టి, ఆయన సిలువలో వేలాడిన విధానమును బట్టి ఆ మంచి శుక్రవారపు ఫలాలను నువ్వు పొందుకుని ఆయన ద్వారా ఆయన ఇచ్చే ప్రతి విధమైనటువంటి ఆ శుభ సూచకములను నీకును నీ కుటుంబమునకు, నీకును నీ యొక్క పట్టణమునకు, మన యొక్క పట్టణమునకు, మన ప్రాంతమునకు, మన జిల్లాకి, మన యొక్క రాష్ట్రానికి, మన దేశానికి సమకూరులాగన మనమందరము కూడా ఆ ఫలాలను అనుభవిస్తూ ముందుకు నడిచే వాళ్ళంగా సిద్ధపడదాం. ఈ యొక్క మాటలు వినటము ద్వారా ఈ శుక్రవారము ఆయన ప్రాణము పెట్టడం జరిగింది కాబట్టి అందుకని ఈరోజు మంచి శుక్రవారము అనేది నువ్వు తెలుసుకుని దానికి నువ్వు తగినట్లుగా ఆ ఫలాలను అనుభవించే బిడ్డగా, పొందుకునే బిడ్డగా నీవును నీ తరాలు ఉండవలసిందిగా మనవి చేస్తూ దేవుడు నిన్ను నీ కుటుంబమును దీవించి ఈ మంచి శుక్రవారపు ఫలములను నీ కుటుంబం పైన విడుదల చేస్తుండగా పొందుకుని ముందుకు నడవలసిందిగా మనవి చేస్తూ దేవుడు దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అవును యేసయ్యా, ఎంతమంది బిడ్డలైతే ఈ కార్యక్రమం చూస్తూ బాబు ఈ మంచి శుక్రవారపు ఫలాలను వారు పొందుకోవాలని ఆశపడుతూ ఉన్నారు, వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ఆయన. ఇదిగో తండ్రి, మా యొక్క ప్రాంతమును, మా యొక్క జిల్లాని, మా రాష్ట్రమును, మా దేశమును మీ చేతులకు సమర్పిస్తున్నానయ్యా. ఇదిగో పరిస్థితులన్నీ కూడా మీరు చూస్తున్నారయ్యా, బహుభయంకరమైన పరిస్థితులు నాయన. ఆ పరిస్థితులన్నిటి నుంచి కూడా అయ్యా మీరు విడిపించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. ఈ మంచి శుక్రవారపు రోజున ఈ మాట ద్వారా నా ప్రజలందరినీ మీరు విడిపించి వారికి చక్కటి ఆరోగ్యమును, సమాధానమును, దీవెనలను అనుగ్రహించి నడిపించండి అయ్యా. ప్రాముఖ్యముగా ఈ కార్యక్రమాన్ని చూస్తున్న బిడ్డలు, ఇదిగో తండ్రి, వారి జీవితాలలోనికి ఈ గుడ్ ఫ్రైడే యొక్క ఆశీర్వాదములు, దీవెనలను, ఆ మంచి విధానాలు వారిలోనికి ప్రవేశించబడటానికి సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నానయ్యా. ఏ విషయంలో వారు మంచి కోసము ఎదురు చూస్తూ ఉన్నారో ఆ మంచి మీ మరణము ద్వారా వస్తుందని మీరు తెలియపరుస్తున్నారు కాబట్టి అందుకని ఈ రోజున మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నామయ్యా. మీ మరణ విధానాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నామయ్యా. మీరు ఏ తప్పు చేయకుండా ఆ కల్వరి సిలువలో, ఆ గొల్గొతా కొండపైన మీ ప్రాణమును విడిచిపెట్టడానికి మీరు ఇష్టపడ్డారు కాబట్టి, ఇదిగో తప్పులు చేసిన వారు ప్రాణమును విడిచిపెడితే వేరేగా ఉంటుందయ్యా. కానీ మీరు ఏ తప్పు చేయకోకుండా ఈ లోకములో ఉన్న ప్రజలందరి నిమిత్తము మీ యొక్క ప్రాణమును, వెలకట్టలేని ప్రాణమును, అమూల్యమైన ప్రాణమును తండ్రి ఆ కల్వరి సిలువలో వ్రేలాడుతూ ఆ ప్రాణమును విడిచిపెట్టిన విధానమును గురించి మేము ఇప్పటి వరకు మాట్లాడుకుని ఉన్నామయ్యా. నీ బిడ్డలు విని ఉన్నారు నాయన. ఇదిగో దయతో నీ బిడ్డలందరిపైన మీ కృపను విడుదల చేసి ఈ మంచి శుక్రవారపు ఆశీర్వాదములు, దీవెనలను ఈ కార్యక్రమము చూస్తున్న ప్రజలందరూ కూడా పొందుకుని ముందుకు నడవటానికి సిద్ధపరచమని, సమాయత్తపరచమని, నడిపించమని, బలపరచమని, స్థిరపరచమని అయ్యా నేను అడుగుచున్నానయ్యా. ఇదిగో తండ్రి, ఈ రోజున ప్రాముఖ్యముగా మీరు 7 మాటలు పలికి ఉన్నారు నాయన. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నము 3 గంటల వరకు ఈ 6 గంటల సమయములో 7 మాటలు మీరు పలికి ఉండగా అందులో చిట్ట చివరి మాట, అయా మీ ప్రాణమును మీరే విడిచిపెడుతున్నాను అని తండ్రితో చెప్పిన విధానాన్ని బట్టి అందుని బట్టి మేము ఎంతగానో ఈ లోకము కొరకు, ఈ ప్రజల కొరకు మీరెంతగా సిద్ధపడి ఈ లోకానికి వచ్చారు. కానీ మనుషులైతే ఎవ్వరు కూడా మరణించడానికి ఇష్టపడరు నాయన. తెలిసి తెలిసి వారి ప్రాణములను పోగొట్టుకుంటానికి ఇష్టపడరు నాయన. కానీ మీకు అన్నీ తెలుసు నాయన. మీరు సర్వాంతర్యామి, గొప్ప దేవుడు, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. ఈ లోకమంటే ఎంతో ప్రేమించిన దేవుడు మీరు కాబట్టి, ఈ లోకమంటే ఎంతో ఇష్టము కలిగిన దేవుడు మీరు కాబట్టి, మీ ప్రాణములను పెట్టి ఈ లోకములో ఉన్న ప్రజలందరినీ విమోచించటానికి, విడిపించటానికి, నడిపించటానికి ఇష్టపడిన దేవుడు కాబట్టి మీ ప్రాణమును మీరే స్వయముగా మీ ప్రాణమును మీరే అప్పగించుకుని బలియాగమైపోయిన గొప్ప దేవా, మీకే కోట్లాది వందనాలు, కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను నాయన. తద్వారా నా ప్రజలందరికీ, ఈ కార్యక్రమము చూస్తున్న వారందరికీ మెండైన దీవెనలు, ఆశీర్వాదములు, వారు ఏ మంచి కోసము ఎదురు చూస్తూ ఉన్నారో అట్టి మంచి కార్యాలను, వారికి కావలసిన వాటిని సమృద్ధిగా వారికి అనుగ్రహించి మీతో చేయి కలిపి నడవటానికి సిద్ధపరిచి నడిపించి ఘనత, మహిమ, ప్రభావాలు మీరే పొందమని నజరేయుడైన యేసు పరిశుద్ధ నామము ద్వారా అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్ అలాడండి. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని ముందుకు నడిపించునుగాక. మరింతగా రాబోయే రోజుల్లో ఈ యొక్క మంచి రోజులుగా మీ యొక్క నడకలను, మీ యొక్క జీవితాలను, మీ ఆలోచనలను మార్చి ఆయన మీ జీవితంలో, మీ కుటుంబంలో ఉండి బలపరిచి స్థిరపరిచి ముందుకు నడిపించునుగాక. ప్రైజ్ లాడండి. వందనాలు.